మార్కు సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, అప్పుడు ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మరి ఎక్కువగా దానిని ప్రసిద్ధి చేయుచు వచ్చిరి. అయ్యగారు వందనాలు. యేసుక్రీస్తు ప్రభు స్వస్థత కార్యం చేసినప్పుడు కొన్ని చోట్ల ఎవరితోనూ చెప్పవద్దు అన్నారు. అయినా కూడా స్వస్థత పొందుకున్న వారు అందరికీ ప్రచురం చేశారు. ఇప్పుడు వాళ్ళు దేవుని మాటకు అవిధేయులయ్యారు అనుకోవాలా, లేదు లేదా వాళ్ళు మంచి పని చేశారు అనుకోవాలా? నా పేరు మహేష్, జహీరాబాద్.
ఇప్పుడు అవిధేయత అనేది దేవుని న్యాయ తీర్పు ఎంత సూక్ష్మంగా ఉంటుందో అనే దానికి ఇది చక్కని తార్కాణం. చెప్పింది చేయకపోవడం అవిధేయత అనేది ఒక క్రూడ్ మీనింగ్,
ఓకే.
ఒక ముడి సరుకు లాంటి మీనింగ్. సూక్ష్మంగా ఆలోచించినప్పుడు చెప్పింది చేయకపోవడం అనే స్థితి రెండు రకాలుగా రెండు కారణాలతో కలుగుతుంది. చెప్పింది చేయకపోవడం రెండు కారణాలతో కలుగుతుంది.
ఓకే.
ఒకటి ధిక్కారము వలన, రెండవది అదుపు చేసుకోలేని అభిమానము ప్రేమ వలన. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది వచ్చి నా కాళ్ళు పిసుకుతామని కూర్చుంటారు. అరే వద్దు బాబు, వద్దులే నాన్న, ఎందుకు నాకేం కాళ్ళు నొప్పులు ఏం లేవు, దేవుని కృప చేత ఇంతకుముందు ఉన్నట్టుగా లేవు కూడా కాళ్ళు. ఇంతకుముందు ఎంత నొప్పులు అంటే ఆడపిల్లలు నొక్కితే అసలు నవ్వేవాడిని, ఏంట్రా ఏదో పావురం నడిచినట్టుంది అని. అమ్మా నీ బలం నాకు చాలలే పొమ్మని చెప్పి. మగపిల్లలు నొక్కినా సరే చెమటలు గక్కి టపటప ఆ చెమట బిందువులు నా మీద పడేవి. నా పేరు మొబైల్ జిమ్. ఆ రోజుకి ఇంకా జిమ్కు పోనక్కర్లే, వీడు నాకు కాలు నొక్కిండంటే ఇక సరిపోతుంది అంకుల్, నాకు ఇవాళ జిమ్ అక్కర్లేదు అని.
<laughs>
అంత అయితే కూడా నొప్పులు తగ్గేవి కాదు. డెబ్బై కిలోలు డెబ్బై కిలోల బరువు ఉన్నటువంటి నా అసోసియేట్ పాస్టర్లను ఎక్కి నడువు బాబు నా కాళ్ళ మీద నడిపించుకునేది. నడిపించుకుంటే అప్పుడు కొంచెం కమ్మగా ఉండేదన్నమాట. అట్లా నడిచిన మన అసోసియేట్ పాస్టర్స్ మంచి బలాఢ్యులు, సెవెంటీ అబవ్ కిలోస్ బరువు ఉన్నవాడు. కానీ ఈ మధ్య కెమో ట్రీట్మెంట్ అంతా అయిపోయినాక ఆ నొప్పులన్నీ తగ్గిపోయినాయి. ఒక్క ఫైవ్ పర్సెంట్ ఏదో వయసును బట్టి కొంత స్ట్రెయిన్ అవుతాయి తప్ప, ఒక్కోసారి రైల్వే ప్లాట్ఫాము అంతా నడిచి ఎయిర్పోర్ట్లో నడిచి అబ్బా కాలు పీకుతున్నా వెళ్ళగానే ఎవరైనా కాలు నొక్కేవాళ్ళు ఉంటే నిద్రపోవాలి హ్యాపీగా అనుకుంటాను. అక్కడికి వెళ్ళి కాలు కడుక్కొని పడుకోగానే నొప్పులు ఉండవే ఉండవు.
ఫ్రీ అయిపోతుంది. నొప్పులు ఎటుపోయినా తెలియదు, నొప్పులు ఉండవు. అప్పుడు వస్తారు కొంతమంది, అయ్యగారు కాళ్ళు ఒత్తుతామంటే వద్దులే నాయన వద్దులే నాయన అంటే, అయినా సరే మాకు ఆశీర్వాదం అయ్యగారు మాకు ఆశీర్వాదం నొక్కు. అప్పుడు నేను లేచి కూర్చొని, రే దుర్మార్గుడా, అవిధేయుడా, వద్దంటే కాళ్ళు నొక్కుతావు నువ్వు అని తిడితే ఎట్లా ఉంటుంది? వాళ్ళ దృష్టికి ఒక మూర్ఖునిగా కనబడతాను నేను. నువ్వు అడగలేదు అయ్యగారు, కాళ్ళు నొక్కమని అడగలేదు, మా ఆశీర్వాదం కొరకు ఏదో మాకు చేతనైన సేవ. మరి దేవుని కాళ్ళు ఎట్లాగో దొరకవు, దేవుని భక్తుని కాళ్ళైనా నొక్కితే మాకు ఒక ఆశీర్వాదం అని మా సెంటిమెంటు. దానికి ఇంత సీరియస్ అయిపోతే ఎట్లానండి మీరు? అసలు అయ్యగారు ఏంటండి మైండ్ మారిపోయిందని అనుకోరా? కనుక చెప్పిన మాట వినకపోవడం అనేది రెండు కారణాలతో జరుగుతుంది. మితిమీరిన ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఏదో ఒక ప్రేమను వ్యక్తం చేయాలి అనే ఉద్దేశంతో కొన్నిసార్లు వద్దన్న పనులు చేస్తుంటారు. నేను వస్తున్నాను మీ ఊరికి, మరి ఏముండి పెట్టాలి అయ్యగారు అంటే, నాకేమొద్దండి, వేడి వేడి అన్నము, ఇంత పప్పుచారు, లేదంటే అప్పడం చాలు, నాకు ఇంకేమొద్దు అని చెబితే అక్కడ పోయేసరికి ఫిష్ ఫ్రై, రొయ్యల ఫ్రై, పీతలు, ఇది అది, లోకంలో ఉండే సకల విధమైన వెజ్ నాన్ వెజ్ అన్నీ పెడతారు. నేను తినగలనా ఈ ఏజ్లో, అరిగించుకుంటానా అని అడిగానా? వద్దని చెప్పాను కదా, చిలక్కి చెప్పినట్టు ఒకటికి ఇరవై సార్లు చెప్పా. వద్దన్నప్పుడు ఇన్నెందుకు వండారు, దుర్మార్గులు మీరు, అవిధేయులు అని తిడితే ఎలా ఉంటుంది? వాళ్ళ ప్రేమకి ఏదో చేసి పెట్టారు, ఇష్టమైతే తిను, ఏదో కాస్త ఒక ముక్క తీ, లేదంటే చాలే అమ్మ ఇది చాలని సంస్కారవంతంగా సరిపెట్టుకోవాలి. కానీ అది పెద్ద సీరియస్ క్రైమ్ కింద తీసుకుంటే ఎలా ఉంటుంది? కాబట్టి చాలాసార్లు మన జీవితంలో కూడా మన ఇంట్లో పిల్లలు కానీ ఎక్కడైనా సమాజంలో కానీ వద్దులేండి అన్న పని చేస్తారు. ప్రతిసారి అది ధిక్కారము కాదు, ఆపుకోలేని అభిమానం. దాన్ని ఒక నేరముగా చూసేంత మూర్ఖుడు కాదు సృష్టికర్త అయిన దేవుడు. చాలా సూక్ష్మంగా న్యాయంగా తీర్పు తీరుస్తాడు. వద్దన్నా సరే చెప్పేశారు, మరి ఇంత మేలు పొందాం, కృతజ్ఞత లేదా, చెప్పుకోకుండా ఎలా ఉండాలి ఆయన వద్దన్నాడు పెద్ద మనిషి, కానీ నా హృదయం ఒప్పుకోవట్లేదు. ఆయన చేసిన మేలు నేను చెప్పకుండా ఉండలేను. దావీదు అంటాడు కదా, ఆయన నీతిని నా హృదయంలో దాచుకొని నేను ఉండలేకపోయాను, మౌనంగా ఉండలేకపోయాను, మహాసమాజంలో నేను ప్రకటిస్తాను. ఎందుకు చెప్పావురా, చెప్పొద్దన్నాను కదా అని ఆయన ఒక మొట్టికాయ వేసినా పర్లేదు, ప్రభువా మరి ఇంత మేలు చేసావు, నేను చెప్పకుండా ఉండలేకపోయానయ్యా, తప్పైతే క్షమించు, కొడితే కొట్టున్నాను అని ఆయన్నే కావలించుకుంటాడు భక్తుడు. సరే సరే లేరా వద్దన్నాను చెప్పొద్దని.
అని ఆయన దగ్గర తీసుకొని ముద్దే పెట్టుకుంటాడు తప్ప చావు దెబ్బలు కొట్టడు. ఇంకొక బ్యూటీ ఉంది ఇక్కడ. యేసు ప్రభు వారు చెప్పొద్దు అనడం ఆయన సంస్కారం, అయినా చెప్పడం వాళ్ళ సంస్కారం. రెండు ఉత్తమ సంస్కారాలు. ఇది ఫైనల్ మెసేజ్. చెప్పొద్దు అనడం ఏంటంటే, నా ద్వారా ఈ ఘనకార్యాలు జరుగుతున్నాయి అనే పబ్లిసిటీ యేసయ్యకి ఇష్టం లేదు. ఈరోజు సేవకులకు పబ్లిసిటీ కావాలి. ఏదైనా ఒక చిన్న స్వస్థత జరిగింది, ఏదైనా కార్యం జరిగితే వాళ్ళని టీవీలో చెప్పి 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 చూడండి మా దగ్గర ఈ కార్యం జరిగింది అని చెప్పుకో, అందరూ తెలుసుకోవాలి దేవుడు నాకు ఈ వరం ఇచ్చాడు చేశాడని.
<laughs>
నువ్వేంట, నువ్వు చేసావా, యేసయ్య చేశాడా అద్భుత కార్యాన్ని? మన సంఘంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, మనం ఎప్పుడూ చెప్పుకోమే, ఎన్నో స్వస్థతలు జరుగుతున్నాయి. నా దగ్గర ప్రార్థన చేయించుకోండి, మీకు హీలింగ్ అవుతుంది, నూనె సీసాలు కొనుక్కోండి, ఇది కొనుక్కోండి. మనం ఏది ఎప్పుడు అమ్మమే. నేను ప్రార్థన చేసి ఇచ్చే నూనె సీసాలు చాలా వరకు నేనే కొన్న నూనె సీసాలు ఫ్రీగా ఇస్తాను.
కొనిచ్చినాయి.
మనం అది వ్యాపారం చేయట్లేదు. నేను ప్రార్థన చేస్తే చాలామందికి నయమైంది, రకరకాల రోగాలు. అది చెప్పుకోను, అవసరం లేదు, ఎందుకంటే నేను స్వస్థపరచలేదు, యేసయ్య స్వస్థపరిచాడు. So I don't want publicity. అది యేసయ్య మైండ్. యేసుప్రభు మైండ్ సెట్ ఏంటంటే, కార్యం జరిగింది, ప్రజలు సంతోషించారు, ఆనందంగా ఉన్నారు, నాకు ఆ తృప్తి చాలు, నాకు పబ్లిసిటీ అక్కర్లేదు. అది యేసయ్య సంస్కారం. వాళ్ళ సంస్కారం ఏంటంటే, మేలంటూ పొందిన తర్వాత హృదయంలో దాచుకోవడం అనేది మంచిది కాదు, చెప్పడమే రైట్. ఆయన వద్దన్నాడు, ఈ రెండు రైట్. ఆయన వద్దన్నా నేను చెబుతాను అనేది వాళ్ళ సంస్కారం. మరి ఇప్పుడు రివర్స్లో ఇంకో విషయం చెప్తున్నా, మన ద్వారా ఆర్థికమైన మేళ్లు పొంది, ఆత్మీయమైన మేళ్లు పొంది, ఆత్మీయంగా కొంతమంది సామాజికంగా మేళ్లు పొంది, మన దగ్గరకు వచ్చి చదువు చదువు నేర్చుకొని, మన దగ్గరకు వచ్చి పెళ్ళిళ్ళు చేయించుకొని, ఆ ఉద్యోగాలు పొంది, అన్ని విధాల లైఫ్లో సెటిల్ అయిపోయి, ఎవరికి మనం చేసిన మేళ్ళు చెప్పుకోకుండా వెళ్ళి కృతజ్ఞత లేకుండా బ్రతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి అది చాలా కుసంస్కారం కదా. కనుక ఒక మేలు పొందినప్పుడు ఫలానా పెద్ద మనిషి ద్వారా నేను మేలు పొందానని చెప్పుకోవడము వాళ్ళ యొక్క మంచి స్వభావము, మంచి సంస్కారం. చేసిన వాడు చెప్పుకోడు, చెప్పాలని ఆశించడు, అది ఆయన సంస్కారం. మేలు చేసిన వాడు పబ్లిసిటీ కోరడు, మేలు పొందినవాడు పబ్లిసిటీ చేయకుండా ఉండలేను అనే స్థితికి వస్తేనే వాడు ఉత్తమ వ్యక్తి, లేకుంటే వాడు నికృష్టుడు. ఇది judgement.
Okay sir, okay.